గత నాలుగైదు రోజుల నుండి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఒక నీచమైన ప్రచారం గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సుమారు వారం రోజుల క్రితము గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు అనే ప్రాంతంలో కొంతమంది అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠించడానికి ప్రయత్నం చేస్తే, నేను నేరుగా వెళ్ళి నిర్వాహకులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల నుండి ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించడము, యాదవ సంఘాలు కావచ్చు, హిందూ సంస్థలు కావచ్చు, యావత్ కోట్లాది మంది శ్రీకృష్ణ భగవానుడి భక్తులందరూ కూడా ఒక మనిషిని దేవుడి రూపంలో ప్రతిష్ఠించడం తప్పు, నటుడు వేరు దేవుడు వేరు, భక్తుడు వేరు దేవుడు వేరు అని ఆ కార్యక్రమాన్ని వ్యతిరేకించినప్పుడు నిర్వాహకులు ఆ యొక్క లోపాన్ని సరిదిద్దుకొని శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠించాల్సిన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని తన నిజ రూపంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీనికి నిర్వాహకులకు, అదేవిధంగా దీని వెనక ఉన్న ప్రభుత్వ పెద్దలు ఎవరైతే దీన్ని ఈ తప్పిదాన్ని సరిదిద్దారో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అక్కడితో ఆ సమస్య ముగిసిపోయింది.